అది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవయో తేదీ. చెన్నై నుంచి ఇద్దరు బ్రహ్మచారులు, ఒక భక్తుడు కలిసి శ్రీ మాతృదేవి దర్శనార్థం వచ్చారు. ఆమె అప్పటికి ఒక నెల నుంచి బాంకురా జిల్లా కోల్పారా గ్రామంలో జగదంబ ఆశ్రమంలో ఉంటున్నారు. కోల్పారాలో రెండు ఆశ్రమాలున్నాయి. ఒకటి పురుషులకు, మరొకటి స్త్రీలకు. శ్రీ మాతృదేవి రెండవ దానిలో ఉంటున్నారు. శ్రీ మాతృదేవి వారితో ఇలా అన్నారు: కలవారు డబ్బు ఖర్చు పెట్టాలి, లేనివారు భగవంతుని నామస్మరణ కావించాలి అని శ్రీ గురుదేవులు అనేవారు. భక్తుడు: జపం ప్రారంభానికి ముందు ఆచమనం చేయటం అవసరమా? అంటే నోటిని, కాళ్ళు, చేతులను కడుగుకోవడం. శ్రీ మాతృదేవి: అవును, ఇంట్లో ఉన్నప్పుడు ఆసన ఆచమనాలు పాటించాలి. కానీ ప్రయాణంలో ఉన్నప్పుడు నామోచ్చారణ మాత్రమే చాలు. భక్తుడు: నామం మాత్రమేనా? మంత్రం అక్కర్లేదా అమ్మా? శ్రీ మాతృదేవి: మంత్రం కూడా అవసరమే, అందుకు సందేహం ఏమిటి? కానీ స్థిరమైన ఏకాగ్ర బుద్ధితో భగవన్నామం ఒక్కసారి ఉచ్చరించినా లక్షల సార్లు ఉచ్చరించినంత ఫలప్రదం. పరధ్యానంగా పది లక్షల సార్లు ఉచ్చరించి ఏం ప్రయోజనం? నిండు మనసుతో ఉచ్చరిస్తేనే అతడి కృపకు నువ్వు పాత్రుడవవుతావు. భక్తుడు: మనఃపూర్వకంగా రెండు మూడు రోజులు ప్రార్థించిన వ్యక్తికి భగవంతుడు దర్శనమిస్తాడని అంటారు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి అతన్ని ప్రార్థిస్తున్నాను, నాకెందుకు దర్శనం ఇవ్వడు? శ్రీ మాతృదేవి: అతడి దర్శనం నీకు లభిస్తుంది. శివుని యొక్క గురుదేవుల యొక్క పలుకులు వ్యర్థమవుతాయా? గురుదేవులు సురేంద్రుడితో ఇలా అన్నారు: కలవారు డబ్బు ఇస్తూ ఉండండి, లేనివారు నామస్మరణం చేయండి. ఇది చేయలేకపోతే అతడికి శరణాగతులవ్వండి. నిన్ను కనిపెట్టేవాడొకడు భగవంతుడు ఉన్నాడని, అతడే నీ తల్లియో తండ్రియో అని జ్ఞాపకం ఉంచుకుంటే చాలు. శిష్యుడు: అమ్మా, ఉపదేశం పొందటం ఎందుకు? ఉపదేశం పొందకనే కాళీ కాళీ అని స్మరించుకుంటే చాలదా? తన దివ్యనామోచ్చారణ మాత్రాన జగన్మాత సాక్షాత్కరించదా? శ్రీ మాతృదేవి: ఉపదేశం ఆవశ్యకమే. ఉపదేశం వల్ల శరీరం పవిత్రమవుతుంది. ఈశ్వరనామ మంత్రోచ్చారణం వల్ల మనిషి పవిత్రత నొందుతాడు. దీన్ని గురించి ఒక పౌరాణిక కథ ఉంది. నారదుడు వైకుంఠానికి శ్రీ మహావిష్ణు ధామానికి వెళ్ళాడు. అప్పుడు అతడికి ఉపదేశం పొందలేదు.
కాసేపు సంభాషించి అతడు వెళ్ళిపోగానే అతడు కూర్చున్న స్థలంలో గంగోదకం చిలకరించమని మహావిష్ణువు లక్ష్మీదేవితో అన్నాడు. నారదుడు భక్తాగ్రేసరుడు కదా, ఇలా చేయడం ఎందుకు అని ఆమె అడగగా, భక్తాగ్రేసరుడైనా అతడు మంత్రోపదేశం పొందినవాడు కాడు అంటూ ఆయన బదులు చెప్పాడు. ఉపదేశం పొందితే కాని పవిత్రత చేకూరదు. మనశ్శరీరాలు పవిత్రత పొందడానికి గురూపదేశం ఆవశ్యకం. మంత్రోపదేశ అనంతరం వైష్ణవ గురువులు శిష్యుడితో ఇప్పుడు నీ మనస్సు నీది అంటారు. అంతా మనస్సు మీదే ఆధారపడి ఉంది. అది పవిత్రమైతే కానీ ఏదీ సాధించలేము. గురువు యొక్క, భాగవతుల యొక్క, భగవంతుడి యొక్క అనుగ్రహం లభించినా మనసు యొక్క అనుగ్రహ భిక్షను జీవాత్మ అర్థిస్తూ ఉంటుంది. ఇక్కడ మంత్ర శబ్దానికి శ్లేష చమత్కారార్థం ఉంది. వ్యవహారిక భాషలో వంగదేశస్థులు ఆ మాటను మంతర్ అని ఉచ్చరిస్తారు. దీన్ని మన్ అంటే మనస్సు, తర్ నీది అని విడదీస్తే ఈ అర్థం వస్తుంది. ఇక సర్వం నీ పరిశ్రమ మీద ఆధారపడి ఉంటుంది అని భావం. శిష్యుడు: ఎందరో మంత్రోపదేశం పొందుతారు. దానివల్ల వారికి కలిగే ఫలం ఏమిటి? వారు ఉపదేశానికి మునుపు ఉన్నట్లే కనిపిస్తారు. శ్రీ మాతృదేవి: ఉపదేశ కాలంలో మంత్రం ద్వారా గురువు శిష్యుడికి పారమార్థిక శక్తిని ఇస్తాడు. గురువు వద్ద నుంచి శిష్యుడికి కానీ లేక తద్విరుద్ధ మార్గాన కానీ ఈ శక్తి ప్రసరిస్తుంది. కాబట్టే ఉపదేశం చేశాక గురువు అస్వస్థుడవుతాడు. శిష్యుడి పాపాలను అతడే గైకొనవలసి ఉంటుంది. కాబట్టే ఇలా జరుగుతుంది. రాకాల్ అంటే స్వామి బ్రహ్మానంద ఉపదేశం ఇవ్వకపోవడానికి కారణం ఇదే. మంత్రోపదేశం చేసిన వెంటనే తను అస్వస్థుడనవుతానని రాకాల్ అనేవాడు. కానీ శిష్యుడు యోగ్యుడైతే గురువు కూడా లాభం పొందుతాడు. కొందరు ఉపదేశం పొందగానే పారమార్థిక ప్రబోధం చేస్తారు. కానీ అది వారి పూర్వ సంస్కారాల మీద ఆధారపడి ఉంటుంది. శిష్యుడు: అమ్మా, అది ఇది సరే, కానీ ఆధ్యాత్మిక దృశ్యాలు అంతరాలా బాహ్యాలా? శ్రీ మాతృదేవి: అంతరాలనే వా అంతరాలనే ప్రతివారు చెబుతారు. కానీ నాకు ఈ చర్మచక్షులతోనే అలాంటి దృశ్యాలు గోచరించాయి. నేను కామార్పుకూరులో ఉన్నప్పుడు నేనెక్కడికి వెళ్ళినా నా వెంట ఒక బాలిక తల విరబోసుకుని మెడలో పూసలు ధరించి వస్తూ ఉండడం చూసేదాన్ని. బేలూరులో నీలాంబరబాబు ఇంట్లో తీవ్ర తపస్సు చేశాక కానీ ఆ దృశ్యం తొలగిపోలేదు.
చిత్తశుద్ధి ఉంటే ఏకాగ్రత ఎందుకు లభించదు? పారమార్థిక దృశ్యాలు ఎందుకు అగుపడవు? జపం కొంతకాలం అభ్యసించాక ధ్యానానికి కూర్చున్న తక్షణమే మంత్రం అప్రయత్నంగా లోనుంచి పైకి ఉబికి రావడం కానవస్తుంది. కాస్త ఉద్రేకంతో రోజుకు కనీసం పదిహేను నుంచి ఇరవై వేల సార్లు మంత్రోచ్చారణ చేస్తేనే కానీ ఫలం కనిపించడం ప్రారంభం కాదు. ఫలప్రాప్తి తథ్యం. పురోగమనం కనిపించడం లేదని అనటానికి ముందు సాధన చెయ్యాలి. కానీ జపాన్ని కాస్త శ్రద్ధతో చెయ్యాలి. జనం సాధనలు చెయ్యకుండానే ఆధ్యాత్మికంగా నేనెందుకు పురోగమించడం లేదు అంటూ ప్రశ్నిస్తూ ఉంటారు. తీవ్ర తపస్సు తరువాత మనసు పరిశుద్ధమవుతుంది. క్రమం తప్పని సాధనల వల్ల కానీ ఫలం లభించదు. పవిత్రత అపవిత్రత ఉండేది మనసులోనే. తన మనసు దోషయుక్తమైతే ఉండే వ్యక్తికే ఇతరుల్లో లోపాలు కనిపిస్తాయి. ఇతరుల్లో దోషాలు వెతికే వ్యక్తికి అందువల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది? అది అతడికే అపకారం. పసితనం నుంచి నాకు ఇతరుల్లో దోషాలు కనిపించేవి కావు. ఆ ఒక్కటి మాత్రం నేను ఇంతవరకు నేర్వలేదు. క్షమించడమే ఓ గొప్ప తపస్సు. ఒక సంగతి జ్ఞాపకం ఉంచుకో. మనశ్శాంతి కోరుకుంటే ఇతరుల తప్పులు ఎంచకు. తప్పులను ఎంచాలనుకుంటే నీ తప్పులను, నీలోని లోపాలను ఎంచుకో. అందరినీ నీ సొంతవారిగా భావించడం అలవరుచుకో. పరాయి వారు ఎవరూ లేరు. ప్రపంచమంతా నీ స్వంతమే. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు సహజం. మనిషి వాటి ప్రభావానికి లోనై ఆందోళనను, ఒత్తిడిని, దుఃఖాన్ని పొందుతాడు. అలాంటి సమయంలో ప్రశాంతంగా, ఒత్తిడి లేకుండా ఆనందంగా ఉండాలి అనుకున్నా ఉండలేడు. అందుకు కారణం అతడి మనసంతా దుఃఖంతోనూ బాధతోనూ నిండిపోతుంది. కనుక ఆందోళన పడకుండా ఉండలేకపోతాడు. రోజూ కాసేపు జపమో, ధ్యానమో, ఆత్మవిచారణో లేక ప్రార్థనో చేసినట్లయితే అతడు అన్ని భావాలను అదుపులో ఉంచుకోగలుగుతాడు. ఒకవేళ అది చేయలేకపోతే ఏదైనా దేవాలయానికి వెళ్ళి కాసేపు కూర్చొని వేదమంత్రాల ఉచ్చారణ లేదా అభిషేక మంత్రాలను వింటూ అభిషేకం చేయడం చూడటం వలన అతడి మనసు నెమ్మదిస్తుంది, అదుపులో ఉంటుంది. అప్పుడు జీవితంలో ఏమి జరిగినా ఆందోళన చెందక ప్రశాంతంగా ఉండడం అలవర్చుకుంటాడు. అలా చేయడం ప్రతిరోజు అలవాటు చేసుకోవడం వలన అన్నిటినీ అదుపు చేయగల శక్తి అతడికి కలుగుతుంది. దీనినే భగవద్గీతలో స్థితప్రజ్ఞత్వం అంటారు.